వైసీపీలో అసంతృప్తులు, సీట్లు దక్కని వాళ్ళు తెలుగుదేశం పార్టీలో చేరుతున్న వేళ ఇక్కడ తమ్ముళ్ల మధ్య చిచ్చు రగులుతుంది. చాలామంది అసంతృప్తులుగా మిగిలాల్సిన పరిస్థితి వస్తుంది ఇప్పుడు తాజాగా. ఎందుకంటే రాజకీయాల్లో ఎప్పుడూ కూడా త్రాసు ఒకేలా ఉండదు కాబట్టి బ్యాలెన్స్ మారుతూ ఉంటుంది. అటు బలం ఇటు, ఇటు బలం అటు మారినప్పుడు తాజాగా తెలుగుదేశం పార్టీలో వైసీపీకి సంబంధించిన నాయకులు చేరుతున్నారు. ప్రధానంగా చూసుకుంటే పెనమలూరు ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్న కీలక నేత పార్థసారథి ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీకి వచ్చారో అక్కడ పెనమలూరు అక్కడ ముందే అనుకున్న టీడీపీ నేత ఎవరైతే ఉన్నారో మాజీ ఎమ్మెల్యే ప్రసాద్ను అక్కడ ఆయన ఇమీడియట్గా నూజివీడు అయితే షిఫ్ట్ చేశారు ఆయన ఒత్తిడితో. సో నూజివీడులో ఇప్పుడు టీడీపీలో ముసలం మొదలైందనేది అక్కడ ఇన్ఛార్జిగా ఉండి 2024లో పోటీ చేద్దామని ఆశలు పెట్టుకున్న ముద్రబోయిన వెంకటేశ్వరరావుకు ఒక రకంగా భారీ షాక్ అయితే తగిలింది. పార్థసారథి ఇప్పటికే తన ప్రచార పర్వం కూడా అక్కడ మొదలు పెట్టేశారట. దీంతో ఇప్పుడు ఆయన ముద్రబోయిన వెంకటేశ్వరరావు వైసీపీలోకి రాబోతున్నారనే ప్రచారం అయితే జరుగుతుంది. ఎందుకంటే ఆయన 2014లో టీడీపీ తరపున పోటీ చేసి నూజివీడు నుంచి పోటీ చేస్తే 85,000 ఓట్లు వచ్చాయి. 2019లో Jagan వేవ్లో కూడా 84,000 ఓట్ల దాకా ఆయన తెచ్చుకున్నారు. ఒక బలమైన బీసీ నేతగా ఆయనకి గుర్తింపు అయితే ఉంది అనేది ప్రచారం జరుగుతుంది. ఆయన సీఎం క్యాంప్ ఆఫీస్కి కూడా వచ్చి సీఎం సమక్షంలో, జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో వైసీపీలో చేరబోతున్నారు అనే ప్రచారం అయితే జరుగుతుంది. ఏది ఏమైనా ప్రస్తుతం వైసీపీ నుంచి టీడీపీలోకి వస్తున్న నాయకులు, అలాగే తెలుగుదేశం పార్టీలో ఎప్పటి నుంచో సీట్ల కోసం ఆశ పెట్టుకున్న నాయకులకు నిరాశ మిగలడంతో అటు వాళ్ళు ఇటు, ఇటు వాళ్ళు అటు. ఇది ఒక ఎగ్జాంపుల్ మాత్రమే. ఇంకా చాలామంది ఉన్నారు. ఎవరు ఏ పార్టీలో చేరబోతున్నారు రేపొద్దున ఎన్నికల దగ్గర పడే కొద్దీ ఈ మెజర్మెంట్స్ మొత్తం మారుతాయేమో.